నమస్కారం. ఈరోజు నేను మీకు చెప్పబోయే కథ ఒక పండుగ గురించిన వార్త కాదు, ఒక దేవాలయం గురించిన వివరణ కాదు. ఇది అడవి బిడ్డల ఆత్మ గౌరవం, ఆదివాసీ సంస్కృతి, త్యాగం, వీరత్వం, విశ్వాసం అన్నింటికీ ప్రతీకైన ఒక మహా జాతర కథ. అదే Sammakka Saralamma Jatara. గద్దెలే గర్భగుడులుగా ఇక్కడ గోపురాలు ఉండవు, వెండి బంగారు విగ్రహాలు ఉండవు. అడవే ఆలయం, గద్దెలే గర్భగుడులు, గిరిజనులే పూజారులు, వెదురు కర్ర వెదురు కర్రలే ఉత్సవమూర్తులుగా, కుంకుమ భరిణులే అమ్మల ప్రతిరూపాలుగా, బెల్లమే నిలువెత్తు బంగారంగా. ఇదే Medaram Jatara ప్రత్యేకత. ఒక మారుమూల గ్రామం, కోటి మందికి ఆరాధ్య స్థలం. తెలంగాణలోని ములుగు జిల్లా తాడ్వాయి మండలంలో అటవీ ప్రాంతంలో ఒక చిన్న గ్రామం మేడారం. మాఘశుద్ధ పౌర్ణమి వచ్చిందంటే చాలు అడవి జనారణ్యంగా మారుతుంది. దేశం నలుమూలల నుంచి భక్తులు తరలి వస్తారు. జంపన్నవాగులో తడవని వ్యక్తి, సమ్మక్క సారలమ్మ జాతరలకు వెళ్ళని వాడు ఉండడు అని అంటే ఇది అతిశయోక్తి కాదు. అది భక్తుల నమ్మకం, వందల ఏళ్ల చరిత్ర, త్యాగంలో పుట్టిన దేవతలు సమ్మక్క సారలమ్మలు. సాధారణ దేవతలు కాదు, వారు ధీర వనితలు, వీరత్వానికి ప్రతీకలు. సుమారు ఎనిమిది వందల ఏళ్ల క్రితం కాకతీయుల కాలంలో జాతి ఆత్మాభిమానం కోసం నమ్మిన నమ్మిన జనం కోసం అన్యాయానికి ఎదురొడ్డి కాకతీయ సేనలతో పోరాడారు, ప్రాణాలు త్యజించారు, మట్టిలో కలిసిపోయారు. కానీ వారి త్యాగమే వారిని దేవతలుగా మార్చింది, ఆడుబిడ్డల గుండెల్లో గుడి కట్టించింది, అందరికీ అమ్మలయ్యారు. కాలక్రమేణా ఆదివాసీలకే కాదు, అన్ని వర్గాల ప్రజలకు సమ్మక్క సారలమ్మలు అమ్మలయ్యారు. అందుకే రెండేళ్లకోసారి ఈ మహాజాతర నిర్వహిస్తూ వారి త్యాగాన్ని స్మరిస్తారు. ఈ జాతర ప్రపంచంలోని అతిపెద్ద గిరిజన జాతర, తెలంగాణ కుంభమేళాగా ఖ్యాతిగాంచింది. మహిళలకు ప్రత్యేక స్థానం ఈ జాతరలో. ఒక విశేషం, గర్భిణీ స్త్రీలు, నెలలు నిండిన తల్లులు అమ్మవార్లను దర్శించుకోవడం ఆనవాయితీ. అక్కడ పిల్ల పుడి ఆడపిల్ల పుడితే సమ్మక్క సారలమ్మ అని, అబ్బాయి పుడితే జంపన్న అని పేరు పెట్టడం ఇక్కడి సాంప్రదాయం. ఇది స్త్రీ శక్తికి ఇచ్చే గౌరవం, ఆదివాసీ సంస్కృతికి అర్థం. నాలుగు రోజుల మహావైభవం. ఈ జాతర నాలుగు రోజుల పాటు జరుగుతుంది. మొదటి రోజు కన్నెపల్లి నుంచి సారలమ్మ గద్దెపైకి వస్తారు. రెండో రోజు చిలకలగుట్ట నుంచి కుంకుమ భరిణ రూపంలో సమ్మక్క గద్దెపై ప్రతిష్ఠితులవుతారు. ఈ సమయంలో భక్తులు పూనకంతో ఊగిపోతారు, భక్తి పారవశ్యంలో మునిగిపోతారు. మూడవ రోజు ఇద్దరమ్మలు గద్దెలపై కొలువుదీరి భక్తుల పూజలు అందుకుంటారు. నాలుగవ రోజు అమ్మవార్లు వనప్రవేశం చేస్తారు. గిరిజనులే పూజారులు. ఈ జాతరలో పూజలు చేసేవారు, శాస్త్రాలు చదివేవారు వంశపారంపర్య గిరిజనులే. ఇదే మేడా Medaram Jatara గొప్పతనం.
మేడారం ఎలా చేరుకోవాలి? హైదరాబాద్ నుంచి మేడారం సుమారు రెండు వందల నలభై ఐదు కిలోమీటర్లు. కారులో అయితే ఐదు నుంచి ఐదు గంట ఐదున్నర గంటల సం ప్రయాణం. వరంగల్, ములుగు మీదుగా మేడారం చేరుకోవచ్చు. వరంగల్ నుంచి తొంభై ఐదు పాయింట్ ఐదు కిలోమీటర్లు. ట్రాఫిక్ లేకపోతే రెండున్నర గంటల్లో చేరుకోవచ్చు. ఆర్టీసీ ప్రత్యేక బస్సులు వరంగల్, ములుగు, మేడారం రూట్లో నడుస్తాయి. రోడ్డు ప్రమాదాలపై జాగ్రత్త. భక్తులు ఒక్క విషయం గుర్తుంచుకోవాలి. కొన్ని రహదారులు మూల మలుపులు బ్లాక్ స్పాట్లుగా గుర్తించారు. వేగంగా వెళ్లకుండా జాగ్రత్తగా ప్రయాణించాలి. భక్తి కన్నా ప్రాణరక్షణ ముఖ్యం. హెలికాప్టర్ సేవలు భక్తులకు సౌకర్యంగా హనుమకొండ నుంచి మేడారానికి హెలికాప్టర్ సేవలు కూడా ఉన్నాయి. మేడారం చుట్టుపక్కల దర్శనీయ స్థలాలు. మేడారం వచ్చిన వారు ఈ ప్రదేశాలు కూడా దర్శించుకోవచ్చు. రామప్పాలయం, లక్న లక్నవరం సరస్సు, భోగత జలపాతం, భీముని పాదం జలపాతం, పాకాల సరస్సు. భక్తి ప్లస్ ప్రకృతి రెండూ కలిసిన ప్రాంతమే మేడారం. ఫ్రెండ్స్, మేడారం Sammakka సారలమ్మ జాతర ఒక పండుగ కాదు, ఒక సంస్కృతి, ఒక ఉద్యమం, ఒక విశ్వాసం, ఆడబిడ్డల త్యాగం ఈనాటికి కోట్ల మందికి శక్తినిస్తుంది. ఈ జాతరకు వెళ్తే అమ్మల దర్శనం కాదు, మన మూలాలను తాకిన అనుభూతి. అమ్మల ఆశీర్వాదంతో మీ కుటుంబాలకు, మీ జీవితాలకు శాంతి, శుభం కలగాలని కోరుకుంటూ జై సమ్మక్క, జై సారలమ్మ.